గిరిధర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిన కోరుతున్నాను.
ఈరోజు కాకుపల్లి గ్రామానికి రావడం, మీ అందరి ముందు నేను మీ దగ్గర నుంచి ఉపాధి హామీ కింద కానీ లేదంటే రకరకాలు గ్రామాల్లో మీరు పడే ఇబ్బందులు, ఇప్పుడు వరకు పడిన ఇబ్బందులు, ఇటువంటి మనం ఏమి చేస్తే గ్రామాలు బాగుపడతాయి. ఈ గ్రామ సభలు దాదాపు ఆంధ్రప్రదేశ్లో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఈరోజు ఈ సభ మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, మన పంచాయతీరాజ్ డిప్యూటీ చీఫ్ మినిస్టరు మన పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది ఒక మంచి కార్యక్రమం. గ్రామాల్లో ఈ మధ్య ఈ మధ్య కాలంలో అసలు ఇటువంటి మీటింగ్, ఇటువంటి సభ పెట్టిన పాపాన పోలేదు. ఐదు సంవత్సరాలు మీ అందరూ చూసుంటారు. అసలు పంచాయతీల్లో ఒక రూపాయి ఒక రూపాయి పొరపాటును కూడా డబ్బు లేదు. ఏదన్నా ఉన్నా కానీ రకరకాల దీనికి వాడేశారు, కానీ గ్రామాల్లో అభివృద్ధి అనేది లేకుండా పోయింది. ఈరోజు ఈ కార్యక్రమంతో గ్రామాల్లో బాగుపడతాయి. ఇప్పుడే గిరి చెప్పినట్టు గ్రామాల్లో కనీసం శానిటేషన్ కానీ, డ్రైనేజ్, రోడ్స్ ఇటువంటివన్నీ ముఖ్యమైనవి. ఈ కార్యక్రమాలు మనం ఉపాధి హామీ కింద ఖచ్చితంగా చేపట్టవచ్చు, చేపడతాం కూడా. మనకి నరేంద్ర మోడీ గవర్నమెంట్లో మనం కూటమిలో ఉండడం కూడా మన అదృష్టం ఈరోజు. ఎందుకంటే మన పరిస్థితులు ఇక్కడ ఆర్థికంగా చాలా ఘోరంగా ఉంది. ఈ పరిస్థితుల్లో మనకి ఢిల్లీలో మనం ఆ కూటమిలో భాగస్వామ్యంగా ఉండడం వల్ల ఆర్థికంగా కొంచెం మనకి సపోర్ట్ ఉంటది. మీరందరూ కూడా చూస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులు, ఆయన ఆ కుర్చీలో కూర్చొని కూర్చున్న తర్వాత ఎన్నిసార్లు ఢిల్లీ పోయి వచ్చారు. ఎందుకు పోయి వచ్చారంటారు? ఆర్థికంగా ఇబ్బందులతో. ఈ ఇబ్బందుల నుంచి ఎట్టా బయటపడాలా? పెన్షన్ కానీ ఇంకోటి కానీ ప్రతి ఒక్కటి మాట ఇచ్చిన ప్రతి మాట కూడా నిల దాన్ని నిలబెట్టాలనే కోరికతోటే ఆయన నలభై ఐదు సంవత్సరాలు ఆ అనుభవంతో ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా జరపగలుగుతున్నాడు.
ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నా కానీ చెప్పినట్టు జరపగలుగుతున్నాడు. మీ అందరినీ కోరేది ఒకటే, గతం గత మర్చిపోండి, ముందుకి సంతోషంగా ఏ ఇబ్బందులు ఉన్నా గ్రామాల్లో కానీ అవన్నీ ముందుకు తీసుకురండి, పరిష్కారం ఉంటుంది. పరిష్కారం కోసమే ఈ సభలు కూడా. సో మీ అందరినీ కోరుకునేది ఒకటే, సంతోషంగా మన అందరం కూడా మంచి పాలన ముందుకుంది. ప్రతి ఒక్కరూ మంచి ఆలోచించి మనకేం కావాలా, మనం ఏం చేయగలుగుతాం అనేది దృష్టి పెట్టి మనందరం కూడా కలిసి ఈరోజు ముందుకు పోవాలి. ఈరోజు నన్ను ఇక్కడికి పిలవడం గిరికి ధన్యవాదాలు. ఎందుకంటే నేను ఇంకొక ప్రోగ్రాం ఉండింది, లేదు ఇక్కడికి రావాలన్నా అన్నాడు. సరే ఎక్కడైనా ఒక దగ్గర ఒక గ్రామానికి పోవాలా, మీ కాకుపల్లికే రాగలిగాను. చాలా సంతోషం మీ అందరి ముందు కూడా ఇక్కడ నిలబడడం. నేను చేయగలిగింది ఖచ్చితంగా కూడా నా వంతు ఆ సహాయం ఎప్పుడు ఉంటది కూడా. గ్రామంలో మీ అందరికీ కూడా చెప్పేది ఒకటే, మంచి మనసుతో మీకు ఏమి కావాలో ప్రతి ఒక్కరు కూడా మంచి ఆలోచన చేసి మంచి పరిపాలన, ఇది ప్రజల పరిపాలన పరిపాలన మీరందరూ గుర్తుపెట్టుకొని ఈరోజు ఈ కార్యక్రమం మనం దిగ్వంతం చేయాలని కోరుకుంటూ
నాయకులకు, మీడియా మిత్రులకు, విచ్చేసిన కాకుపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మనం ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో ఒక భారీ విజయంతో అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటగా గ్రామాల మీద దృష్టి పెట్టాల్సిన పరిస్థితి రాష్ట్రంలో ఉందని గమనించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా గ్రామాల్లో పరిస్థితి బాగలేదు, గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఏ గ్రామంలో కూడా ఏ గ్రామంలో కూడా ఎటువంటి డెవలప్మెంట్ లేకుండా అన్ని విధాల గ్రామాలని నిర్వీర్యం చేసిన ఘనత గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానిది. అటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే గతంలో తెలుగుదేశం పార్టీ పరిపాలించిందో పునర్ వైభవం తీసుకురావాలా అనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ గ్రామ సభలన్నీ కూడా నిర్వహిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ గ్రామ సభల ముఖ్య ఉద్దేశం గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ డ్రైన్ కానీ, రోడ్డు కానీ, సాగునీరు కానీ, తాగునీరుకి సంబంధించి కానీ, కరెంటుకు సంబంధించి కానీ ఒక్క రూపాయి డబ్బులు లేకుండా సర్పంచులు పేరుకే సర్పంచులు కానీ సర్పంచుల దగ్గర ఎక్కడ ఒక్క రూపాయి కనీసం కనీసం శానిటేషన్ బ్లీచింగ్ పౌడర్ చల్లేదానికి కూడా డబ్బులు లేని పరిస్థితి, అంత దుస్థితికి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ గ్రామాల్లో తెచ్చింది కూడా మీకు అందరికి కూడా తెలిసిన విషయమే. ఈ పరిస్థితులన్నీ గమనించి ప్రభుత్వం వచ్చిన మొదటి మూడు నెలల్లోనే గ్రామాల్లో సర్పంచుల్ని బలోపేతం చేయాలా, సర్పంచుల ద్వారా ప్రజలకు అన్ని విధాల మేలు చేరాలా, రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, తార్ రోడ్లు కానీ, పొలాలకు పోయే గ్రావెల్ రోడ్లు కానీ, సాగునీరుకి సంబంధించిన కాలువలు కానీ, పంట కాలువలు, తాగునీరుకి సంబంధించిన కుళాయిలు కానీ, అదేవిధంగా డ్రైనేజీకి సంబంధించి ఏదైనా ఇష్యూస్ ఉన్నా కానీ అన్ని విధాల ఒకటి కాదు. ఈ రోజు మనం గ్రామ సభ జరుపుకొని గ్రామ సభల్లో ఆయా గ్రామాలకు సంబంధించి ఏమేం పెండింగ్ ఉన్నాయి, రోడ్లు, డ్రైన్లు అన్నిటికి సంబంధించి కూడా ఒక రిప్రజెంటేషన్ లో కన్సర్న్ ప్రజా ప్రతినిధులకు ఇచ్చి తద్వారా రాబో రోజుల్లో భవిష్యత్తులో గ్రామాల్లో అన్ని విధాల ఎటువంటి సమస్య లేకుండా చేయడమే ఉద్దేశంగా ఈ రోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈరోజు ఈ గ్రామ సభలకు శ్రీకారం చుట్టింది. ఈ గ్రామ సభలకి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఇచ్చేసిన పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మీ అందరి తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ గ్రామ సభల్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, ఎవరికి ఏ సమస్య ఉన్నా కూడా ఇక్కడ స్థానికంగా ఎండిఓ గారు ఉన్నారు, సర్పంచ్ గారు ఉన్నారు, అన్ని రిప్రజెంటేషన్ రూపంలో రాసి ఉన్నారు, పెద్దలు ప్రభాకర్ రెడ్డి కూడా ఇస్తారు. వారి ద్వారా కలెక్టర్ గారికి ప్రభుత్వానికి పంపించి ఈ గ్రామమే కాకుండా మొత్తం ఆంధ్రప్రదేశ్ లోనే ఈరోజు రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో కూడా సభలు జరుగుతున్నాయి. ఈ దీనికి సందర్భంగా ఈరోజు కాకుపల్లిలో ఉన్న గ్రామస్తులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రామ సభను సద్వినియోగం చేసుకోవాలని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పద్దెనిమిది గ్రామాల్లో కూడా గ్రామ సభలు ఎట్ టైం జరుగుతూ ఉన్నాయి. అందుకని ఈరోజు మేము ఇక్కడ కాకుపల్లిలో కూడా పాల్గొంటున్నాం. శాసనసభ్యులు అత్యవసర పనుల మీద లేనందుకు రాలేకపోయినారు. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించి స్థానిక సర్పంచి సుభాషిణి గారు కానీ మిగతా పెద్దలందరూ కూడా ఒక రిప్రజెంటేషన్ కూడా తయారు చేసినారు. రోడ్లు ఎంత కావాలా, డ్రైన్లు ఎంత కావాలా, పంట కాలువలు ఎంత కావాలా, సాగునీరుకి సంబంధించి ఏం సమస్యలు ఉన్నాయి, తాగునీరుకి సంబంధించి ఏం సమస్యలు ఉన్నాయి అన్ని కూడా ఇచ్చినారు. అన్ని కూడా పెద్దలకు ఇస్తాం. ఈ గ్రామ సభని మీరందరూ కూడా దిగ్విజయం చేసినందుకు మీ అందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు.